విద్యారంగ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని టీయూసీఐ కార్యదర్శి రమేష్, పీడీఎస్ జిల్లా అధ్యక్షుడు నరేందర్ డిమాండ్ చేశారు. పీడీఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు విద్యార్థి పోరుబాట కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా పీడీఎస్ విద్యార్థి నాయకులు దరపల్లిలో పలు స్కూళ్లను సందర్శించారు. ముఖ్య వక్తలుగా టీయూసీఐ కార్యదర్శి రమేష్, పీడీఎస్ జిల్లా అధ్యక్షుడు నరేందర్ హాజరయ్యారు. వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నాయని విమర్శించారు. పేద విద్యార్థులకు విద్యను అందకుండా చేస్తున్నాయని ఆరోపించారు. విద్యార్థులు, మేధావులు అందరూ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ విద్యా వ్యవస్థను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి దుర్గాప్రసాద్, ఆర్మూర్ ఏరియా అధ్యక్షులు నిఖిల్, ఏరియా నాయకులు రుచిత తదితరులున్నారు.
అనుకుంటున్నాము. అయినా మరొక్కసారి పీడిఎస్యు అన్నీ ఉన్నాయి, ఈ పీడిఎస్యు ఉంది, మరి ఈ సంఘం మనకి ఎందుకు ఉండాలి, ఈ సంఘం వల్ల మనకు ప్రయోజనం ఏంటనే విషయం కూడా చెప్పి ఉంటారు. అయినా మరొక్కసారి మీ అందరికి మీ దృష్టికి తీసుకురావడానికి చిన్న ప్రయత్నం అయితే చేస్తాము. మీరు కొంచెం మీరు నీడకు రండి. ఈ ఎండ ఇప్పుడు కాసే ఎండ సరైన ఎండ కాదు, ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. మీరు కూడా పిల్లలు కొద్దిగా ఎండకి వెళ్ళండి, ఎండలో కూర్చున్న వాళ్ళే. మనకు అంటే బాధలు ఉన్నోళ్ళు, బాధలు వచ్చేటోళ్ళు, బాధలు అనుభవించే వాళ్ళు సంఘాలు పెట్టుకోవాలని చెప్పేసి నిజమే, అందరికీ బాధలు ఉంటాయి, అందరికీ సంఘాలు అవసరమే. పోలీసు వాళ్ళకు సంఘం ఉంది, డాక్టర్లకు సంఘం ఉంది, రైతులకు సంఘం ఉంది, కూలీలకు సంఘం ఉంది, అట్లాగే బీడీలు చేసే మన అమ్మలకు కూడా సంఘం ఉంది, తెలుసా? బీడీ వర్కర్స్ యూనియన్ వాళ్ళకు కూడా సంఘం ఉంది. మరి అందరికీ సంఘం ఉన్నప్పుడు విద్యార్థులకు సంఘం ఎందుకు కూడా? మనకు కూడా సంఘం ఉండాలి కదా. మరి సంఘం ఉంటే ప్రయోజనం ఏంటి? వచ్చి స్కూల్లో చదువుకొని పోవడము ఈ విషయాలైనా మనకు కూడా సమస్యలు.